Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి తన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి దేవునికే ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక నూతన దినంలో. రండి, ఏ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపోసుకండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపోసు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవిస్తున్నాడు. తల వంచి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చెప్తాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకున లేచి ఇటు రీతిగా నీ పాద సముఖంలో ఉండి నీ నామాన్ని ఘనపరుస్తూ దివ్యమైన నీ మాటలు వినగలిగేటువంటి చక్కటి అవకాశం మాకు ఇచ్చిన మనం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా నీ రెక్కలు దాచిపోతున్నందుకు, నడిపించబోతున్నందుకు కూడా ఘనత చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకున్నటువంటి వచనం మనందరికీ చాలా బాగా సుపరిచితమైనటువంటి వచనం, అందరికీ ఆ తెలిసిందే, ఇంచుమించుగా తెలియని వారు వారు ఎవరు లేరు. విశ్వాసులందరికీ క్రీస్తులో అత్యధిక విజయము వర్తిస్తుంది లేక లభిస్తుంది. ఆ విధంగా దేవుడు నడిపిస్తాడు, చేస్తాడు. మనకు అనే పదం గమనిస్తాడు. ఏ ఒక్కరికి చెందింది కాదు. మనకు అంటే దేవుని బిడ్డలుగా పిలువబడిన ప్రతి ఒక్కరికి కూడా విజయము క్రీస్తులో, అది కూడా అత్యధిక విజయం, అది సామాన్యమైనటువంటిది కాదు. ఇక్కడ అత్యధిక విజయం అంటే ఏంటంటే కేవలము గెలుపు మాత్రమే కాదండి. ఏ పద్ధతి ఉపయోగించి అయినా సరే చివరకు ఓడించడం అనేది అసాధ్యం. దేవుని బిడ్డలుగా ఉంచిన మనలో ఎవరు ఎలాంటి ప్రణాళికతో వచ్చినా ఎవ్వరు కూడా మనల్ని ఓడించడం అనేది జరగదు. పౌలు అందుకే అంటున్నాడు ఈ మాట, ఏమని? అత్యధిక విజయం కలుగుతుంది అన్నాడు. కానీ ఏమని? కలగొచ్చేమో అనలే, జరుగుతుందేమో అని అనలేదు, కలిగే అవకాశం ఉంది అని కానీ కాదు, ఏమని అని అనలేదు. కలుగుతుంది అంటే జరుగుతుంది ప్రస్తుతం.
అపవాది, ఇటు లోకము, శరీరము, పాపము, ఈ స్వభావాలన్నీ కూడా ఏమండి విశ్వాసులను అనుదినము వాటి మీద దాడి చేస్తూనే ఉంటాయి, గాయపరుస్తూనే ఉంటాయి. కొద్ది కాలానికి విశ్వాసులను అవి నేలకోల్చవచ్చు, మరణానికి అప్పగించవచ్చు. కానీ విశ్వాసుల మీద అంతిమ విజయము మాత్రము ఏది కూడా సాధించలేదు. అంతిమ విజయం క్రీస్తుదే, లేక క్రీస్తులో ఉన్నటువంటి విశ్వాసులదే అంతిమ విజయం. దేవుని స్తోత్రం కలుగును కాక. అత్యధికమైనటువంటి విజయం పొందుతున్న వారిగా మనం ఉన్నాం. ఏమండి, అలాంటి మనలను ఓడించడం అనేది అసాధ్యం, జరిగే పని కాదండి. కారణం ఏంటంటే మనము దేవుని చేతుల క్రింద చాలా భద్రంగా, చాలా బలమైనటువంటి ప్రొటెక్షన్లో ఉన్నాం, రక్షణలో మనం ఉన్నాం. అంటే మనకున్నటువంటి నమ్మకాన్ని ఇచ్చినటువంటి దేవుడు, మనకు విశ్వాసాన్ని ఇచ్చినటువంటి దేవుడు అంతం వరకు దానిని కాపాడుతూ ఉంటాడు. ఆ నమ్మకంలోనే మనను నడిపిస్తూ కొనసాగిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, క్రీస్తులోనికి మనం తెచ్చినటువంటి దేవుడు క్రీస్తులోనే ఏమండి ఆ ఆ యొక్క విజయాన్ని మనకి ఇస్తాడు. అంతవరకు కూడా క్రీస్తులో మనల్ని ఉంచి ఆ అత్యధిక విజయము క్రీస్తు ద్వారా మనకు ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, అంతిమంగా ఆ శాశ్వత విజయం అనేది విశ్వాసులదే, అపవాదిది. విశ్వాసులకు అత్యధిక విజయం కల కలగడానికి గల కారణం ఏంటంటే ఒకటే, పాపము, అపవాది, మరణంపై మనకు ఏముంది తెలుసా? మనకు ఘనమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి క్రీస్తుతో ఏమండి మనము ఐక్యము కలిగి ఉన్నాం. అందుకే యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో నేను వారితో కలిసి ఐక్యపరచునట్లు అంటాడు. క్రీస్తుతో మనం కలిసి ఉన్న విషయం గమనించాలి. ఆయన విజయంలో మనము కూడా పాలు భాగస్వామి కనుక ఆ విజయాన్ని మనం మర్చిపోకూడదు. అది తేలిక వచ్చిన విజయం కాదండి. వాక్యం చెప్తున్న మాట, పరిశుద్ధులుగా, దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా క్రైస్తవ సమాజంలో సంఘున్నటువంటి ఎవరిని కూడా దేవుని ప్రేమ నుండి ఏ మనిషి ఎవరు కూడా ఎప్పటికీ వేరు చేయలేరు. కారణం ఏంటో తెలుసా? మన ఆత్మకు దేవునికి మధ్య ఉన్నటువంటి సహవాసాన్ని అవి ఆటంకపరచగలవు. కానీ వీటిలో ఏది కూడా మనకు దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ, లేక దేవునికి మన మీద ఉన్న ప్రేమను ఇవి ఆటంకము పరచలేవు, అడ్డంగా నిలబడలేవు. ఆ నిలబడడానికి దేవుడు అవకాశం ఇవ్వడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించి ఆయన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఓడిపోవడం అనేది మన జీవితంలో రాకూడదనే దేవుని సంకల్పం. కనుక అత్య అందుకే మాట, అయినను మనలను ప్రేమించిన వారిని ద్వారా మనం అత్యధికమైన విజయం పొందుకుంటున్నాం. నిజమే. కనుక ఆ ఇంకా ఆ విజయాన్ని పొందడానికి అపవాది మీద, సా సాతాను మీద, లోకం మీద, ఈ ఇహలోక సమాజం అంతటి మీద విజయం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ నడిపిస్తున్నాడు కనుక ఆ మార్గంలోనే క్రమముగా నడుస్తూ విజయాన్ని పొందుకుందాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. చాలా తల వంచి కన్ను మూసుకోండి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు.
తిరిగి మనకు నూతన ఉదయకాలం ఎటురీతిగా నాయన నీవు మమ్మల్ని ప్రేమించి నీ ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా మాకు అత్యధిక విజయాన్ని అన్ని వేళలు అందిస్తున్న స్తోత్రాలు. విజయ వీరులుగా మమ్మల్ని చేస్తున్న స్తోత్రాలు. విత్తబడిన వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపచేయండి. మేము ఓడిపోవడానికి కాకుండా విజయం సాధించడానికి మా అడుగులు వేయడానికి స్థిరపరచండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ, ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డలందరినీ దర్శించి వారి కుటుంబాలు బలపరచండి. ఏసైనా నడుతున్నా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.